hyderabad, Vijayawada క్యాంపస్లలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులో ప్రవేశానికే జాతీయ స్థాయిలో మొదటి విడతగా నిర్వహించిన కేఎల్ మ్యాట్ రెండు వేల ఇరవై నాలుగు పరీక్ష ఫలితాలను మంత్రి seethakka బాచుపల్లి క్యాంపస్లో విడుదల చేశారు. విద్యార్థులు ఉన్నత విద్యా కోర్సులను చదవడం ద్వారా అత్యున్నత స్థాయికి వెళ్లే అవకాశం ఉందని seethakka అన్నారు. మెరుగైన విద్య ద్వారానే అభివృద్ధి సాధ్యమవుతుందని మంత్రి seethakka స్పష్టం చేశారు. పరిశోధనా కేంద్రాలను పరిశీలించిన మంత్రి సంతృప్తి వ్యక్తం చేశారు. hyderabad, Vijayawada క్యాంపస్లలో ఇంజనీరింగ్ కోర్సుల్లో ప్రవేశానికై జాతీయ స్థాయిలో నిర్వహించే తుది విడత ప్రవేశ పరీక్షల షెడ్యూల్ను కూడా మంత్రి ఈ సందర్భంగా విడుదల చేశారు. మెరిట్ విద్యార్థులను ప్రోత్సహించే లక్ష్యంతో ఏర్పాటు చేస్తున్న ప్రవేశ పరీక్షలను విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. రాష్ట్రంలో ఉన్నత విద్య, ఉద్యోగాలను పెంపొందించేందుకు ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని seethakka పేర్కొన్నారు. మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్నారని, వారి భద్రత, స్వయం శక్తి వంటి అంశాలపై ప్రత్యేక కార్యాచరణ చేస్తున్నట్లు చెప్పారు. అసెంబ్లీలో బీఆర్ఎస్ పార్టీ వాళ్లు చేస్తున్న పనితీరు బాగోలేదని అన్నారు. సమ్మక్క సారలమ్మ జాతరకి ప్రజలు పెద్ద ఎత్తున ప్రజలు హాజరవుతారని అన్నారు.
అసెంబ్లీ అనేది మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరి సమస్యలను చర్చించే గొప్ప దేవాలయం లాంటిది. కానీ ఈరోజు గతంలో మేము ఐదుగురం అసెంబ్లీలో మెంబర్స్గా ఉన్నప్పుడు మాకు అసలు మాట్లాడనిచ్చే వాళ్ళు కాదు టీఆర్ఎస్ ప్రభుత్వంలో. ఇప్పుడు వాళ్లకు మాట్లాడేంత టైం ఉంది. కానీ ఎంతసేపు మా యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారి మీద మా ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు మేము ఇచ్చినాము, అమలు దశలో ఉన్నాయి అన్ని కొన్ని అమలు చేస్తున్నాం. అమలు చేసే వాటిని కూడా అడ్డుకుంటున్నారు. బస్సు ఉంది, బస్సు బస్సు ఇస్తే ఆటో వాళ్ళది ఏంటిది అంటారు. వాస్తవానికి ఆటో డ్రైవర్లు వాళ్ళ లైఫ్ ఉంది, వాళ్ళతో డిస్కస్ చేసి ఇవాళ మనము చూస్తాం. ఇవాళ గవర్నమెంట్ హాస్పిటల్స్ నడవాలంటే మరి ప్రైవేట్ హాస్పిటల్స్ ఉన్నాయని గవర్నమెంట్ వైద్యాన్ని ప్రజలకు అందించకుండా ఆపుతామా, పెంచకుంటుంటామా? కాబట్టి ఇప్పుడు చాలా, ఇప్పుడు మా ములుగు నుంచి hyderabad రావాలి, మరి దాదాపు ఐదు ఆరు వందల రూపాయలు అయితే ఆటో అయితే అక్కడి నుంచి ఇక్కడ రాదు కదా. ఇట్లాంటి అంటే మేము చేసేటువంటి మంచి సంక్షేమ కార్యక్రమాలను టీఆర్ఎస్ వాళ్ళు అడ్డుకోవడము, అదేవిధంగా ఇంకెప్పుడు చేస్తారని ఇంకో దిక్కు అమలు నిలదీయడం. వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు పదేళ్లలో అమలు కానీ అనేకం ఉన్నాయి. మొదటి ముఖ్యమంత్రి దళితుడే అని, మూడు ఎకరాల భూమి అని, డబుల్ బెడ్రూమ్లు, ఏదో అక్కడక్కడ ఇట్లా ఇట్లా హోటల్ పోతే నాలుగు రుచులు పెట్టినట్టు పెట్టి ఆ టిఫిన్ బాక్సులు పెట్టి రుచి చూసినట్టే తప్ప ఇంకా అసలు అమలు చేయని అనేకం ఉన్నాయి, కేజీ నుంచి పీజీ కానీ ఇట్లాంటి సమస్యలు. కాబట్టి మమ్మల్ని పదే పదే విమర్శించుకుంటున్నారు.